Hello and ninu me Praveen, we we roju me wuma amp all I've ella m akade ave I she salu check dam randi.
hello అండి, ఈరోజు మనం Mattampally దేవస్థానానికి వచ్చేసాము. మరి ఈరోజు మఠంపల్లి దేవస్థానాన్ని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మీ ఎదురుగా కనిపిస్తూ ఉంది. చాలా అందమైనటువంటి ప్రదేశము, అద్భుతమైనటువంటిది, ప్రశాంతమైనటువంటిది.
లోపలికి వెళ్దాం.
మనకి ఈ కృష్ణానది ఏదైతే ఉందో కృష్ణానది పక్కనే ఉన్నటువంటి మఠంపల్లి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దాచేపల్లి నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా దగ్గరండి. అద్భుతమైనటువంటి ప్రదేశము. ఇక్కడ అనేకమైనటువంటి సత్రాలు, అదేవిధంగా అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. ఎవరైనా మీలో కానీ చూడాలనుకుంటే ఈ మఠంపల్లి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని వీక్షించి స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటిది కృష్ణానది అండి. చాలా అద్భుతమైనటువంటిది. చేప చేపలు పట్టేటువంటి జాలర్లు చిన్న చిన్న తొట్టి పడవలు వేసుకొని ఈ కృష్ణానదిలోనే చేపలు పట్టడానికి వెళ్తూ ఉంటారు. చాలా అందమైనటువంటి ప్రదేశం ఇదంతా కూడా. ఎవరైనా కానీ చూడాలనుకుంటే మీకు తెలంగాణ నుంచి అయితేనేమో సూర్యాపేట జిల్లా నుంచి దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చేటువంటి వాళ్ళకైతేనేమో దాచేపల్లి నుంచి తంగెడ, తంగెడ నుంచి మఠంపల్లికి చాలా దగ్గరండి.